ఏదేమైనప్పటికీ మీరు చూస్తున్నారు డి న్యూస్. పోయి తమిళనాడులో చూపించినట్టుగా కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై అంటూ పోచారం శ్రీనివాసరెడ్డి మనకు సమాచారం రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాజకీయంలో ఎలాంటి సమ సమాలోచితమైన ఆలోచనతో ముందడుగు వేస్తున్నారు. మరి ఈ తెలంగాణ టీడీపీకి మద్దతు తెలపడానికే కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పాడా, లేదా తనకు కాంగ్రెస్ పార్టీలో గౌరవం లేదు అనే ఉద్దేశంతోనే గుడ్ బై చెప్పాడా అనే విషయం పట్ల ఈ తెలంగాణ ప్రజలు చాలా ఇంట్రెస్ట్గా రాజీనామాను అర్థం చేసుకోలేకపోతున్నారు. ఏదేమైనప్పటికీ దీనికి కారణాలు ఏదేమైనా ఉన్నా టీడీపీ టీడీపీలో పనిచేసిన, గతంలో టీడీపీలో పలు పర్యాయాలు పనిచేసిన పోచారం శ్రీనివాసరెడ్డి కొద్ది రోజుల క్రితమే కాంగ్రెస్లోకి రావడం జరిగింది. అంతలోనే ఏడాది తిరగకన్నా ముందే ఇంకా మళ్ళీ మరి సొంత గూటికి అంటే టీడీపీ పార్టీకి వెళ్ళే అవకాశం ఉందా, లేదంటే బీఆర్ఎస్ పార్టీలోనే పనిచేసే అవకాశం ఉందా అని చెప్పేసి ప్రజల్లో ఇది చాలా తికమక పెట్టే అంశంగా మనం ఆలోచించాల్సిన విషయం. ఏదేమైనప్పటికీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తాను బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యమంటూ ముందుకు సాగే ఎమ్మెల్యే ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనకాల ఏవైనా అవకతవకలు ఉన్నాయా, లేదా మరి ఇంతకుముందు గతంలో కూడా రాజీనామా నోటీసులు ఇవ్వకుండా అనర్హత వేటు పడే అవకాశం ఉందని ముందుగానే పసిగట్టి కనుక ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా అనే అంశంపై పూర్తి సమాచారం మేము సేకరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ పోచారం అంటే బాన్సువాడ నియోజకవర్గానికి వెన్నుముక లాంటి వారు. అలాంటి వ్యక్తి ఇలాంటి నిర్ణయం తీసుకునడం వెనకాల రాజకీయ చర్చ బాగానే జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఆయనకు రాజకీయంగా ఎదురులేని మనిషిగా ఆయన పేరు తెచ్చుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ మరి ఈ పోచారం గారు రాజకీయంలో ఒక ఏడాది దాటక ముందే మరి రాజీనామా చేయడం వెనకాల అసలు రహస్యం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ పోచారం గారి ఈ నిర్ణయం వెనకాల గట్టి నమ్మకం ఉంటుందని ఆశాభావం, బాన్సువాడ నియోజక ప్రజల నమ్మకం. To studio D news Telugu. Thank you.